ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ టాపిక్ ద్వారా చాలామందికి చాలా ఉపయోగాలు కలుగుతాయి. యంగ్స్టర్స్ చాలామంది చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. తల్లిదండ్రులు కూడా చూడొచ్చు, పిల్లలు పెళ్లి వయసులో ఉన్నట్లయితే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో. మీరు కనుక ఈ వీడియో చూసి బాగుందనుకున్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అంటే మ్యారేజ్ ఏజ్లో ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు ఉంటారు, అన్నయ్య పిల్లలు లేకపోతే అత్తయ్య పిల్లలు, ఎవరో ఒకళ్ళు బంధువులు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా కొన్ని విషయాలు మనకు తెలియకుండానే లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలండి. మనం మన పేరెంట్స్తో ఓ 25 years 27 years వరకే ఉంటాము. ఆ తర్వాత అదే అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే మ్యారేజ్ చేసుకోవాల్సిందే. కానీ చేసుకున్న తర్వాత మిగిలిన కాలం అంతా లైఫ్ పార్ట్నర్తోనే పోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ కాలం మనం వాళ్ళతోనే గడపాల్సి ఉంటుంది కదా, అప్పుడు మనం ఎలాంటి లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవాలి అని చాలా విషయాలు వస్తాయి ఇందులో, చూడండి. Welcome to Amma tho Prathiroju. ఈ ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయండి, సరేనా? నేను ఇంతకుముందు చెప్పాను కదా రెసిపీస్ అన్నీ వస్తాయండి అని. రెసిపీ పెడతాను. ఇది ఒక మల్టీ ఏం చెప్పాలి, అన్ని వీడియోస్ మిక్స్ అయ్యి ఉంటుందండి, సరేనా? ఒకే టాపిక్ కాకుండా అన్ని యూస్ఫుల్ అయినాయి లేడీస్కి అందరికి సంబంధించిన వీడియోస్ ఇంకా మంచి మంచివి పెట్టాలనుకుని నేను ప్లాన్ చేసుకుంటున్నాను. అందులో ఒక భాగంగా ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నా. ఇంతకుముందే నాకు ఫస్ట్ ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలని ఉండేదండి, కానీ కుదరలే అక్కడ. సరే సెకండ్ ఛానల్లో పెడదాం అనుకుంటాను, కానీ ఈ మధ్యకాలంలో కొంచెం రెసిపీస్ ఎక్కువగా చూపిస్తున్నా కదా, ఇలాంటి వీడియో కూడా మధ్య మధ్యలో పెడుతూ ఉంటా, చూడండి, అందరికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. అలా ఎక్కువ కాలం మనతో గడిపే వ్యక్తి ఎలాంటి వ్యక్తిగా ఉండాలి అని మనం మంచిగా ఆలోచించి సెలెక్ట్ చేసుకోవాలండి. చెప్పాను కదా, అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఒకటికి 100 సార్లు ఆలోచించి 100 సార్లు 100 మందిని అడిగి తెలుసుకొని ఈ మ్యారేజ్ అనేది చేసుకోవాలి. ఎలా పడితే అలా అబ్బాయి బాగున్నాడు అందంగా ఓకే అని చెప్పకూడదు, అమ్మాయి చాలా బాగుందని ఓకే చెప్పకూడదు. అందం అనేది ఎన్ని రోజులు ఉంటుంది, జీవితాంతం మనతో వస్తుందా? లేదు. మంచి బుద్ధి ఉండాలి, మనల్ని బాగా చూసుకునేటట్లు ఉండాలి మన లైఫ్ పార్ట్నర్. దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందుకని అసహ్యంగా ఉన్నారు, ఇట్టున్నారు, అట్లా ఉన్నారు కాదు, ఫస్ట్ మనం ఇవ్వాల్సింది గుణానికి ఇంపార్టెన్స్. ఒక లెవెల్కి బాగుంటే, లక్షణంగా ఉంటే చాలు, ఓహో అని అందంగా ఉండక్కర్లేదు. చాలామంది పిల్లలైతే కళ్ళగంటూ ఉంటారు, మనకి ఈ హీరో లాంటి హస్బెండ్ రావాలి, మనకి ఆ హీరోయిన్ లాంటి వైఫ్ రావాలని కళ్ళగంటూ ఉంటారు. అప్పుడు ఆ వయసులో వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఉండదు. పోగ పోగా తెలుస్తుంది రియాలిటీ ఏందని. అందుకని పెద్దవాళ్ళు చెప్పి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెయ్యండి. ఇప్పుడు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలని చూడబోతున్నామండి. చెప్పాను కదా, ఎక్కువ కాలం వాళ్ళతోనే ఉంటాం, జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. ఇంతకుముందు చూసారంటే మా జనరేషన్లో పెళ్లి చూపులంటే ఇంటికి వస్తారు, చూస్తారు, పెద్దవాళ్ళే అన్నీ డిసైడ్ చేస్తారు. ఏమ్మా నచ్చిందా, అబ్బాయి నచ్చాడా ఇలానే అడుగుతారు కానీ ఇంకేమీ లేదు పెద్దగా, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మనం ఎదురు చెప్పడానికి కూడా ఉండదు కదా, వాళ్ళే డిసైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, మనకు ఒక మంచి సందర్భాన్ని కల్పించారు. ఏమంటే పెళ్లి చూపులకి ఇప్పుడు ఇంటికి కూడా పెద్దగా తీసుకురావట్లేదు, బయటే చూసుకుంటున్నారు. రెస్టారెంట్ కానీ లేకపోతే గుడు టెంపుల్స్లో కానీ ఇలా కొన్ని చోట్ల చూసుకుంటున్నారు. అక్కడ నచ్చి అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఇదైతే ఓకే అయితే అప్పుడు ఇంటికి తీసుకొస్తున్నారు. లేదనుకోండి ఇరుగు పొరుగు వాళ్ళందరూ చూస్తుంటారు, ఆహా ఈ అమ్మాయికి ఇన్ని సంబంధాలు వచ్చినా కుదరడం లేదు కుదరడం లేదని అందరూ ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ గొడవలన్నీ ఎందుకు, ఎవరికి తెలియనక్కర్లా, కుదిరిన తర్వాత చెప్పుకుందాం అని చెప్పేసి ఇలా చేస్తున్నారు. అప్పుడు అది ఇంట్లోనైనా బయటైనా చూసుకునేటప్పుడు అమ్మాయిని అబ్బాయిని మాట్లాడుకోమని చెప్తున్నారండి. ఇప్పుడు ఒక విషయం ఏమంటే, ఈ కాలంలో లవ్ మ్యారేజెస్ ఎక్కువైనాయి కదా, అందువలన అబ్బాయి గురించి అమ్మాయికి, అమ్మాయి గురించి అబ్బాయికి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. మరీ కంప్లీట్గా తెలియకపోయినా కొన్ని విషయాలన్నా తెలుస్తుంది. ఓహో ఇలానే ఉంటారు, మనం ఇలానే ఉండాలని వాళ్ళకి తెలిసిద్ది. అరేంజ్ మ్యారేజ్లో అది తెలియదు. అందుకని నేను లవ్ మ్యారేజ్కి సపోర్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, చెప్తున్న విషయం మీకు తెలియాలని. ఇందులో ఇంకొక విషయం, ఇది అమ్మాయిని కించపరిచే వీడియో కాదు, అబ్బాయిల్ని కించపరిచే వీడియో కాదు. ఇప్పుడు జనరల్గా ఎలా జరుగుతుందో ఆ విషయాలే నేను చెప్తున్నానండి, తప్పుగా తీసుకోకండి. ఇప్పుడు మాట్లాడుకోమంటున్నారు, సరే మనకు ఒక ఛాన్స్ ఇచ్చారు మాట్లాడుకోమని. వెళ్ళి మాట్లాడుకోగానే ఆ అబ్బాయి గురించి కానీ ఆ అమ్మాయి గురించి కానీ కంప్లీట్గా మనకు తెలుస్తుందా? ఒక్క మీటింగ్లోనే తెలుస్తుందా? తెలియదు. యాక్టింగ్ కూడా చేస్తారు. మాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఇలా పెళ్లి చూపులప్పుడు చాలా సాఫ్ట్గా ఉంది, ఇంట్లో కూడా అలానే ఉన్నట్టు ఉంటుందండి. విడిగా ఎవరు లేనప్పుడు ఒకలాగా ఉంటుంది, అందరూ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది. అందరూ ఈ అమ్మాయి లాంటి అమ్మాయిని మనం చూడలేము అన్నట్లు ఉంటుంది. అబ్బాయి సైడ్ కూడా చాలా మంచి అమ్మాయి, మనకి ఇలాంటి అమ్మాయి కావాలని చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఎక్కువగా పోట్లాడటం, అరిచి మాట్లాడటం ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి నచ్చలేదు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చింది. అందుకని చూడగానే టక్కున మనం ఎవరిని జడ్జి చేయలేము. అబ్బాయి కూడా గమ్మున ఉంటాడు. ఈ అబ్బాయి అడిగితేనే మాట్లాడుతున్నాడు, చాలా మంచి అబ్బాయిని మనం డిసైడ్ చేయలేము కదా, మాట్లాడితేనే తెలిసిద్ది ఎవరి గురించి. ఒక్కసారి మాట్లాడితే మనం అన్ని విషయాల్ని కనిపెట్టలేము. సారీ అండి. ఇలాంటి ఒక ఛాన్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, వెళ్ళగానే చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే వెళ్ళగానే మీకు ఏ హీరో ఇష్టం, ఏ హీరోయిన్ ఇష్టం, ఏ సినిమాలు ఎక్కువ లైక్ చేస్తారు, తర్వాత ఏ కలర్ డ్రెస్సులు వేసుకుంటారు, ఎలాంటి ఫుడ్ ఇష్టపడతారు, ఇవే అడుగుతూ ఉంటారు. ఇవన్నీ అడగకండి, ఇచ్చిన కొంచెం టయాన్ని సద్వినియోగం చేసుకోండి. అవన్నీ అటు పక్కన పెట్టేసి మన లైఫ్కి ఏది కావాల్సింది ఆ విషయాన్ని రాబట్టుకోవడానికి చూడండి. ఇద్దరికీ కలిపే చెప్తున్నాను. ఇప్పుడు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత మంచి చెట్లు మాట్లాడుకోండి. తర్వాత ఏమంటే రెండు విషయాలు మనం ముఖ్యంగా అమ్మాయినైనా అబ్బాయినైనా అడిగి తెలుసుకోవాల్సిన విషయాలు, ఇందులోనే మన లైఫ్ ఉంటుంది. సరే ఇవన్నీ అడిగి చేసుకున్న వాళ్ళు ఎంతమంది బాగున్నారంటే ఆ తర్వాత మన తలరాత ఎలా ఉందో అలానే జరిగిద్ది. పెళ్ళికి ముందు కొంతమంది చాలా మంచిగా ఉంటారు, పెళ్ళైన తర్వాత బ్యాడ్ హ్యాబిట్స్ వస్తాయి. అవన్నీ మనం చేయలేము కదండి. అయితే కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఏమడగాలంటే అమ్మాయి ఫస్ట్ మనం బ్యాడ్ హ్యాబిట్స్ ఉందా ఆ ఒక విషయం తెలుసుకోవాలండి. మీరు ఎంత అందంగా ఉన్నా, ఎంత మనీ ఉన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఉందనుకోండి, ఆ లైఫ్లో ప్రశాంతత అనేదే ఉండదు. రోజు టెన్షన్తో మనం బాధపడుతూ ఉండాలి. ఎప్పుడు తాగొస్తారా, ఎప్పుడు ఎక్కడ పడిపోతారా, ఎప్పుడు గొడవలు చేస్తారా, ఇంటికి వచ్చి కొడతారా, తిడతారా, పిల్లలకి ఏమన్నా అవమానమైన పనులు చేస్తారా అనే భయం మనకి ప్రతిరోజు ఆ టెన్షన్ ఉంటూనే ఉంటుంది. అందుకని మనం తెలుసుకోవాల్సింది మెల్లగా ఫస్టే మనం పేరెంట్స్ దగ్గర అడగకూడదు, మీ అబ్బాయికి ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయా అని. ఇటువైపు అమ్మాయి సంబంధం మంచిదనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, దాచిపెట్టడానికి ఛాన్స్ ఉంది. లేదు మా అబ్బాయి అసలు ఎలాంటి అలవాటు లేదు, చాలా మంచివాడు, ఉన్న చోటే తెలియదనే చెప్తారు. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల గురించి అమ్మాయినైనా అబ్బాయినైనా మంచిగానే చెప్పుకుంటారు. దాన్ని బట్టి మనం నమ్మకూడదు కదా, అలానే చెప్తారు. అందుకని మనం ఫస్టే వాళ్ళ దగ్గర అడగకూడదు, మీ అబ్బాయికి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉందని. గమ్మున ఉండాలి. మాట్లాడుకునేటప్పుడు వెళ్ళి అడిగామనుకోండి, ఈ రోజుల్లో మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఫ్రాంక్గా చెప్పేస్తున్నారు ఉన్న హ్యాబిట్స్ని, దాచిపెట్టట్ల. పెళ్లి తర్వాత ఎందుకు గొడవలు అని చెప్పేసి చెప్తున్నారు. అడగండి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అంటే, ఉన్నాయంటే అలాంటి వ్యక్తి వద్దండి, సరేనా. ఇప్పుడు చెప్తారు, మేము ఎప్పుడన్నా ఇయర్లీ వన్స్ అవుటింగ్ వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో తాగుతూ అంటారు, ఆ తర్వాత వారానికి ఒకసారి అంటారు, తర్వాత రోజు అంటారు. ఈ గొడవలన్నీ మనకెందుకండి, ఊరికే ఎవరు చేసుకోవట్లేదు కదా. అలానే అమ్మాయిని కూడా అడిగి తెలుసుకోండి, అబ్బాయిలు తెలుసుకోండి, అమ్మాయిలు తెలుసుకోండి. అలా ఉన్నాయి అంటే మనకు వద్దులేండి అలాంటివి అనుకోండి. ఇంకొకటి వచ్చి ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉన్నారు, అది కూడా తెలుసుకోవాలండి. ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వాళ్ళు ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్తోనే తిరగాలి, టైం స్పెండ్ చేయాలి అనుకుంటారు. కానీ వైఫ్కి ఎక్కువ టైం ఇవ్వాలని అనుకోరు. అది కూడా ఉండొచ్చు, friends limit friends, good friends నలుగురైనా ఉండాలన్నమాట. మనకు మంచి చెడ్డలు నేర్పించేలాగా ఉండాలి, మనల్ని తీసుకెళ్ళి చెడగొట్టేలాగా లేరు. చాలామంది ఫ్రెండ్స్ వలన కూడా పాడైపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది వచ్చి మన దగ్గర ఉన్న డబ్బునన్నీ లాగేసి మనకే బ్యాడ్ హ్యాబిట్స్ నేర్పించే వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు ఎలా ఉన్నారో పెళ్ళైన తర్వాత హస్బెండ్ వచ్చి వైఫ్కి, వైఫ్ వచ్చి హస్బెండ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సరేనా. ఇది తెలుసుకోండి. థర్డ్ విషయం, ఇంపార్టెంట్ అయిన విషయం. ఇప్పుడు ఏమనుకుంటారు, అబ్బాయి చాలా ఆస్తి ఉంది, బాగా సంపాదిస్తున్నాడు, ఇచ్చేద్దాం మన అమ్మాయి హ్యాపీగా ఉంటుంది అని ఇచ్చేస్తూ ఉంటారు చాలామంది తల్లిదండ్రులు కదా. ఇక్కడేనండి మనం తప్పు చేస్తూ ఉంటాం. అడిగి తెలుసుకోండి పార్ట్నర్ని, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీరు ఎలాంటి వాళ్ళు, బాగా పిసినారులా లేకపోతే బాగా ఖర్చు పెడతారా అడగండి. కొంతమంది చెప్పేస్తారు, అవును నేను పిసినారినే, అస్సలు పైసా తీయను బయటకు అంటారు. అది కష్టమే. మరీ పిసినారుగా ఉంటే మనం ఏం లైఫ్ని ఎంజాయ్ చేస్తాం చెప్పండి. ఇంకొంతమంది చెబుతారు, నేను సూపర్గా ఖర్చులు పెడతా, నాకు ఎంజాయ్ చేయడమే ఇష్టం, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాయి. ఏంది ఎప్పుడు చూసినా దాచిపెట్టుకో దాచిపెట్టుకో అవన్నీ కాదు. లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలి, బాగా అన్ని చోట్లకి వెళ్తాము, ఖర్చులు పెడుతూ ఉంటామని చెబుతారు. ఖర్చులు పెట్టేవాళ్ళని మాత్రం చేసుకోకండి. మరీ పిసినారిని చేసుకోకూడదు, బాగా ఖర్చులు పెట్టేవాళ్ళని చేసుకోకూడదు. లేదండి, దేని దేనికి అవసరం దాని దానికి ఖర్చు పెడతాం, జాగ్రత్తగా సేవింగ్స్ చేసుకుంటాం. అదే ఆస్తి ఉంది, వాళ్ళు సంపాదించింది, నేను సంపాదించేదని నాకు ఉండాలి కదా. అందుకని నేను ఆస్తి ఉన్నా కూడా దాని గురించి ఆలోచించను. నాకు వచ్చే శాలరీలో జాగ్రత్తగా ఫ్యామిలీని రన్ చేస్తూ దాచిపెట్టుకోండి. లేకపోతే ఆస్తి లేదు, శాలరీనే బాగా వస్తుంది. లేదండి నేను వేటికి ఏవి ముఖ్యమో వాటికి మాత్రం ఖర్చు పెట్టి మిగిలిన సేవింగ్స్ చేస్తా, సేవింగ్స్ ఇంపార్టెన్స్ కదా అని చెప్పాలి. అలాంటి వ్యక్తి అమ్మాయిని అడిగి తెలుసుకోండి. ఏమ్మా ఎలా బాగా డబ్బులు ఖర్చు పెడతా లేకపోతే సేవింగ్స్ చేస్తా, ఎలా ఉంటావు అంటే, సేవింగ్సా, నేను చక్కగా వచ్చిన డ్రెస్సులన్నీ కొనుక్కుంటా, ఇప్పుడు ఏమేమి ట్రెండ్లో వస్తున్నాయి అవన్నీ, మేకప్ సామాన్కి ఇంత ఇంత ఖర్చు అయ్యిద్ది, జాలీగా బయటకు వెళ్తా, పార్టీస్కి వెళ్తా, అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా, ఇంత మనీ ఇవ్వాలని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా వద్దు. అందుకని ఎంజాయ్ చేయకూడదంటే చెయ్యొచ్చు. అదే చెప్పాను కదా, ఎంత ఖర్చు పెట్టాలి, మనకి ఇంత శాలరీ అంటే ఇంతే, ఇంటి ఖర్చుకింత, మన ఖర్చులకి ఇంత అని తీసి పెట్టుకొని ఫస్ట్ సేవింగ్స్ తీసిపెట్టి, ఎప్పుడైనా అదే కదా మనం అందులో కూడా ఫస్ట్ ఛానల్లో కూడా చూస్తూ ఉంటాం, జాగ్రత్త చేసుకోవాలి. అందుకని పిసినారుగా ఉండకూడదు, ఓవర్గా ఖర్చు పెట్టకూడదు. ఎవరైతే ఓవర్గా ఖర్చు పెడతారో వాళ్ళకి మీకు కోట్ల ఆస్తి ఉందని చెప్పినా కూడా చేసుకోకండి. దాన్ని 5 నిమిషాల్లో కూడా కరిగేసే వాళ్ళు ఉంటారు. నిజమండి, చాలామందిని చూశాను. ఇలా చాలా ఆస్తులు ఉన్నాయని ఆడపిల్లల్ని ఇస్తూ ఉంటారు, లేకపోతే బాగా సంపాదిస్తున్నాడు అని ఇస్తూ ఉంటారు. వాళ్ళు చూస్తే ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి ఆస్తుల్ని కరిగేస్తారు, వచ్చే శాలరీని కరిగేస్తారు, ఏమీ సేవింగ్స్ చేయరు. ఇలాంటి దుబారా ఖర్చులు పెట్టే వాళ్ళని కూడా మనం పెళ్లి చేసుకున్నట్లయితే అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా లైఫ్లో సుఖంగా ఉండలేమన్నమాట. ఏదేదో ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలి, ఏం చేయాలి అలా తెలిసిన వాళ్ళని, కొంతమంది మెచ్యూర్డ్గా ఉంటారు, అలాంటి వాళ్ళని చేసుకోండి. అదే సేమ్ ఏజ్లో 1-2 సంవత్సరాలు, 1 సంవత్సరం పెద్ద ఉన్న వాళ్ళని కూడా చేసుకోకండి. ఎందుకంటే ఇద్దరికి దగ్గర దగ్గరగా ఒకేలాంటి మెచ్యూరిటీనే ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం ఒకేలానే ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే గొడవలే వస్తాయి. నువ్వు పెద్ద, నేను పెద్ద, నేను అట్లా, నువ్వు ఇట్లా అని. ఆ కాలంలో చూసారంటే 10 years 15 years అంత పెద్దవాళ్ళని చేసే వాళ్ళ అబ్బాయిని అప్పుడే కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారని, మరీ అంత పెద్దవాళ్ళు వద్దు, ఒక 5 years అన్నా పెద్దవాళ్ళని చేసుకున్నట్లయితే కొంచెం బాగుంటుంది. మనకంటే కూడా వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఈక్వల్గా పోట్లాడుకోవడాలు, గొడవలు పెట్టుకోవడాలు ఇవనేది ఉండదు. సరే ఆ అమ్మాయి ఏదో కొంచెం చిన్నపిల్ల తెలియదు అని అడ్జస్ట్ అవుతారు. సేమ్ ఏజ్లో ఉన్న వాళ్ళని ఇలా 1-2 సంవత్సరాలు డిఫరెన్స్ ఉన్న వాళ్ళని చేసుకుంటే ప్రాబ్లమ్సే. అలానే ఇరుగు పొరుగు వాళ్ళని విచారించాలి, అందరినీ విచారించాలి. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఒక్కోసారి రాంగ్ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. చాలా మంచి వాళ్ళు అని చెప్తారు, అది నమ్మి మనం ఇది చేయలేము. బాగా ఆలోచించి అన్ని విధాలుగా మనకి ఉండే వ్యక్తిని, అనుగుణంగా ఉండే వ్యక్తి, మంచి వ్యక్తిని చూస్ చేసుకోవాలి. అందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకండి, సరేనా? అందంగా ఉండి అన్ని చెడ్డ అలవాట్లు అంటే మనం అందాన్ని పెట్టుకొని ఏం చేస్తాం? చూడగానే బాగున్నాడు, బాగుంది అమ్మాయి, మన ఫ్యామిలీకి సెట్ అవుతుందా, అదే మనం ఫస్ట్ చూడాల్సింది. చాలామంది ఎంత డౌరీ తెస్తారు, ఎన్ని నగలు తెస్తారు, అలానే అబ్బాయి ఏమేమి ఉంది ఇవన్నీ చూస్తారు. అది కాదండి ముఖ్యం. మన ఫ్యామిలీకి సెట్ అవుతారా, మంచిగా మన పిల్లల్ని ఒకరితో ఒకరు బాగుంటారా, మనతో మంచిగా ఉంటారా, ఇవే ఫస్ట్ మనం చూడాల్సింది. మంచిగా సంపాదించాలి, ఇంట్లో మంచిగా నడుచుకోవాలి. ఇలాంటి వ్యక్తిని మన లైఫ్ పార్ట్నర్గా ఎంచుకున్నట్లయితే మన లైఫ్ పీస్ఫుల్గా హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు, నాకు చాలా విషయాలు తెలుసు, అవన్నీ కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. సరేనా ఫ్రెండ్స్, తప్పకుండా ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.